నేటి సమాజంలో విద్యార్థుల ఆత్మరక్షణకు తైక్వాండో క్రీడ ఎంతో అవసరమని జేసీఐ ఇందూర్ అధ్యక్షుడు, తైక్వాండో అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి కె మనోజ్ కుమార్ అన్నారు. విద్యార్థులు ఉచిత తైక్వాండో తరగతులను సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు.
నిజామాబాద్ నగరంలోని గంగాస్థాన్ ఫేజ్ 2లో గల సొసైటీ పార్క్ లో జేసీఐ ఇందూర్ ఆధ్వర్యంలో విద్యార్థులకు వేసవి సెలవుల దృష్ట్యా ఉచిత తైక్వాండో శిక్షణా తరగతులను జిల్లా తైక్వాండో అసోసియేషన్ అధ్యక్షుడు బాజిరెడ్డి జగన్, జిల్లా ఒలింపిక్ సంఘం ప్రధాన కార్యదర్శి డాక్టర్ బొబ్బిలి నర్సయ్య మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా జేసీఐ ఇందూర్ అధ్యక్షుడు, తైక్వాండో అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి కె మనోజ్ కుమార్ మాట్లాడుతూ ఇక్కడ ఉచిత తైక్వాండో శిక్షణా తరగతులు ప్రారంభించడం ఆనందంగా ఉందని అన్నారు. ఈ శిక్షణ నెల రోజుల పాటు నిర్వహిస్తామని చెప్పారు. ఈ శిక్షణను కాలనీ వాసులు, చుట్టుపక్కల ప్రాంతాల వారు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. కార్యక్రమంలో జేసీఐ ఇందూర్ ప్రతినిధులు జేసీ నాగేందర్, జేసీ జైపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రంగంలోనే కాకుండా సర్వీస్ సెక్టర్లో, I mean ఎన్జిఓలో కూడా వెళ్ళి జేసీఐ ఇంటర్నేషనల్ అనే ఒక ఎన్జిఓ ద్వారా సేవలు అందించడానికి వెళ్ళి ఈరోజు కొత్తగా ఎన్నికైనటువంటి అధ్యక్షుడిగా మనం ముందుకు వచ్చింది. వారికి ముందుగా కృతజ్ఞతలు అండ్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి వారు ఉన్నటువంటి అసోసియేషన్లో నేను ప్రెసిడెంట్గా ఉండడం అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే చాలా మంది ఇంత సీరియస్ స్పోర్ట్స్ మెన్ చాలా రేర్గా కనిపిస్తారు ఈ టైంలో, ఈ పీరియడ్లో. సో ఇటువంటి వ్యక్తి ఈరోజు మన గంగస్థాన్లో ఉన్నటువంటి పార్క్లో ఇక్కడ పార్క్ వచ్చే పిల్లలందరికీ కూడా ఫ్రీ కోచింగ్ సెంటర్ అని ఈ సమ్మర్ క్యాంప్ ద్వారా నిర్వహించడం చాలా ప్రశంసనీయం. ఎందుకంటే జేసీఐ ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. సో దాంట్లో భాగంగానే ఆయన ఈరోజు ఇక్కడ ఒక దగ్గర దగ్గర ఒక 30 మెంబర్స్ పిల్లలకి వారు తైక్వాండో నేర్పిస్తా ఉన్నారు. ఈ ఏదైతే ఈ ప్రోగ్రామ్ ఇక్కడ నడుస్తుందో, ఈ ప్రోగ్రామ్ ఎవరైతే చూస్తున్నారో, ఈ గంగాస్థాన్ చుట్టుపక్కల ఎవరైతే పిల్లలు ఉన్నారో, మీ పేరెంట్స్ కానీ పెద్దవాళ్ళంతా చూసి మీ పిల్లల్ని ఇక్కడ ఈ ప్రోగ్రామ్కి, సమ్మర్ క్యాంప్ ప్రోగ్రామ్ పంపించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే మార్షల్ ఆర్ట్స్ అనేది చాలా నెసెసరీ ఇప్పుడు నెసెసిటీ. అది లేకపోతే గర్ల్స్ కానీ ఎవరైనా కానీ, గర్ల్స్ ఈ గర్ల్స్ ఆర్ బాయ్స్, వాళ్ళిద్దరికి సెల్ఫ్ డిఫెన్స్ లేకపోతే ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది.
ఎందుకంటే గతంలో ఈ కోచింగ్ క్యాంపులను గవర్నమెంట్ నడిపించేది, సమ్మర్ కోచింగ్ క్యాంపులు. కానీ గవర్నమెంట్ క్రీడలకు మర్చిపోయింది. కాబట్టి ఏర్పాటు చేసిన ఈ తైక్వాండో అసోసియేషన్ అధ్యక్షులు జగన్ గారికి అలాగే మనోజ్ గారికి ధన్యవాదాలు. మిత్రులారా, ఇలాంటి చిన్నతనం నుండే క్రీడలు సాధన చేసినప్పుడే ముందు ముందు డెవలప్ అవుతారు. ఈ సాధనను మీరు చేయిస్తున్నారు కాబట్టి డైలీ పిల్లలు మీరు కూడా రోజు పొద్దున సాయంత్రం సాధన చేసినప్పుడే క్రీడ డెవలప్ అవుతుంది. కాబట్టి మీరు ప్రతి రోజు సమ్మర్లే కాదు, ప్రతి దినం డైలీ 2 గంటలు కంపల్సరిగా సాధన చేయాలి. అప్పుడు ఏదైనా క్రీడ అభివృద్ధి చెందుతుందని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.